మన దేవుడు ఇప్పటికీ ఎప్పటికీ సజీవంగా ఉండేవాడు. మన పరలోకపు తండ్రి మంచివాడు. ఆయన మంచివాడు అని చెప్తూ నిన్ను గాయపరిచే విధంగా నీ జీవితంలో పనిచేయడు. నిన్ను గాయపరిచాడు అంటే ఆ గాయంలో కూడా నువ్వు ఆయనను విడిచి వెళ్ళవు అనే నమ్మకం. యోబుని నమ్మి అపవాదిని అనుమతించిన దేవుడు నిన్ను కూడా నమ్ముతున్నాడేమో. నీకోసం కూడా పరలోకంలో దేవునికి అపవాదికి యుద్ధం జరుగుతుంది. వాడు నిరంతరం మన మీద నేరాలు మోపుతాడు అని ప్రకటన గ్రంథం చెప్తుంది. నీ స్థితి ఏదైనా కానీ అది నీకు మేలు చేయడానికే దేవుడు అనుమతిస్తున్నాడు. ఆ స్థితిలోనే మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు మనల్ని పట్టి కట్టి ఉంచిన బండలు బద్దలైపోతాయి, రాజులు శాసనాలు కదిలిపోతాయి. దేవుడు నీ విశ్వాసానికి సృష్టిని సైతం శాసిస్తాడు. దేవునికి మన దగ్గర నుండి కావాల్సింది ఆవగింజంత విశ్వాసం. మనం దేవుని పట్ల చూపిస్తున్న విశ్వాసానికి ఆయన మౌనంగా ఉండలేడు. ముఖ్యంగా శ్రమల్లో సైతం ఆయనను నమ్ముతూ స్తుతిస్తూ ఉన్న విధానానికి ఆయన మౌనంగా ఉండలేడు. దేవదూతలని పంపుతాడు, రాజులతో మాట్లాడతాడు, శత్రువులను పడగొడతాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని రుజువు చేసుకుంటాడు. ఇప్పటి వరకు ఎదురవుతున్న స్థితిని చూసి సనిగాము, గొనిగాము. కానీ ఒక్కసారి మన శ్రమల్లో క్రీస్తులాగా దేవుణ్ణి గనపరచడానికి ప్రయత్నం చేద్దాం. స్తుతించడం మన దృష్టిని సమస్యల మీద నుండి సర్వశక్తిమంతుడైన దేవుని మీదకు మారుస్తుంది. ఇది మన పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు మంచివాడని, ఆయన నియంత్రణలో అన్నీ ఉన్నాయని మనం నమ్ముతున్నామని చేసే ఒక శక్తివంతమైన విశ్వాస ప్రకటన. శ్రమల్లో స్తుతి అనేది ఒక ఆయుధం. సాతాను మనల్ని నిరాశ, భయంతో బంధించాలని చూస్తాడు. కానీ దేవుడు ఆ వేదన, శ్రమల్లో కూడా మనం ఆయనను నమ్మి స్తుతించగలిగితే మన కోసం గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. Jesus coming soon, so be prepared.